పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం వీకోట మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వీకోట మార్కెట్ లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర నూట ఎనభై రూపాయలతో ప్రారంభమై నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది పలం నేర్ మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ నూట నలభై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల ఎనభై రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయలు పలికింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు పలికింది అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర నూట అరవై రూపాయలు అధికంగా నూట ఎనభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ஓ な lawsuit இட்டது தொருகள graffiti ちょ timelines mainland நூறு நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு நூறு நோட்பதே நோட்டு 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 இருபது நோட்டு இருபது நோட்டு இருபது நோட்டு முப்பை పన్ను వేరు పది పేరు పదిహేను పది పదిహేను వేరు పన్నెండు రూపాయలు పన్నెండు 100 రూపాయలు పదహైదు రూపాయలు పల్లెరు వేరు పదమూడు వేరు పన్నెండు పేరు పది వేరు పన్నెండు వేరు పది పేరు બલવૈરસ અલવૈરસ પર દેતા બજે આય જા મેરે પર અલવૈરસ પર અલવૈરસ પર

பதினா பன்னெண்ட் ரூபாய் பதினோரு பல்ல பதினோரு பேரு பல்ல பல பல பல்ல

வைக்கிறீங்களானி groundwater வைக்கிறீங்கள் మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి